అందరికీ నమస్కారం. ప్రారభ్యతే న ఖలు విఘ్నభయేన నీచైః ప్రారభ్య విఘ్న నిహత విరమంతి మధ్యాః విఘ్నైర్ముహుర్ముహురపి ప్రతిహన్యమానాః ప్రారబ్ధముత్తమగుణ న పరిత్యజంతి. నీచులు ఏదైనా ఒక కార్యాన్ని మొదలుపెట్టేటప్పుడు ఆ కార్యంలో ఎటువంటి విఘ్నాలు వస్తాయో అనే ఆలోచనతో వాళ్ళు అసలు ఆ పనికి పూనుకోరనమాట. అంటే పని మొదలు పెట్టేస్తాం, మొదలు పెట్టాక ఏమన్నా అడ్డులు వస్తాయేమో అని ఆలోచించి అసలు వాళ్ళు పని మొదలు పెట్టినా పెట్టరనమాట. ఇది వారి యొక్క లక్షణం. మధ్యమలు ఎలా ఉంటారంటే చేయవలసిన పనిని మొదలు పెడతారు. మొదలు పెట్టాక ఆ పనిలో ఎప్పుడైతే వాళ్ళకు ఒక ఆటంకమో లేకపోతే ఏదైనా ఒక అడ్డం వచ్చినప్పుడు వాళ్ళు ఆ పనిని అంతటితో ఆపేస్తారనమాట. మళ్ళీ దాన్ని వాళ్ళు ధైర్యంగా కొనసాగించరు, అక్కడితో దాన్ని ఆపేస్తారనమాట. అంటే మొదలుపెట్టిన పనిని ఆటంకం వచ్చినప్పుడు ఆపేయడం, ఇది మధ్యమ లక్షణం. ఉత్తమ లక్షణం ఎలా ఉంటుందంటే ఏ పనినైనా వాళ్ళు మొదలు పెట్టారంటే చివరి వరకు తప్పకుండా పూర్తయ్యే వరకు వాళ్ళు దాన్ని ఆపరనమాట. వాళ్ళు అంటే దాని యొక్క అంతు చూసే వరకు, అది అయ్యే వరకు వాళ్ళు చాలా అంటే ఆ పని మీదే ఉంటారు, దాన్ని ఆపరనమాట వాళ్ళు. ఇది ఉత్తముల యొక్క లక్షణం. అంటే పని మొదలుపెట్టిన పని ఖచ్చితంగా పూర్తి చేయాలి, ఎటువంటి ఆటంకం వచ్చినా ఏమైనా కూడా పూర్తి చేయాలి, ఇది ఉత్తముల లక్షణం. మొదలుపెట్టిన పని ఆటంకాలు వచ్చినప్పుడు ఆపేయడం మధ్యమ లక్షణం. అసలు పని ఆటంకాలు వస్తాయేమో అని మొదలు పెట్టకుండా ఉండడమే నీచుల యొక్క లక్షణం అన్నమాట. మనం ఏం నేర్చుకోవాలంటే దీని నుంచి ఉత్తముడిగా ఉండడం. అంటే మనం ఏం చేయాలంటే ఉత్తముడిలా ఉండాలన్నమాట. అంటే ఏదైనా ఒక పని మొదలు పెట్టామంటే అది అయ్యే వరకు ఆ పని మీద మనం ఉండాలి అనేది ఈ శ్లోకం యొక్క భావం.